ఉన్నాడు అనుకున్నావా? ఎక్కడ ఉంటే నువ్వు చప్పట్లు కొట్టు. దేవుని స్తోత్రం. అందుకే నువ్వు ఎక్కడ ఉంటావే అక్కడే. నువ్వు అక్కడికి రా, ఇక్కడ రా అంటావు, నీ దగ్గరే దేవుడు ఉంటాడు. అందుకని ఎక్కడ ఉన్నాడంటే నీ దగ్గర ఉన్నాడు. ప్రభు నిద్ర లేక ముగ్గురు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవైలో చెప్తున్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవైలో మనం చదివినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ఏమని? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా పేరిట ఉంటారు, వారి మధ్య నేను ఉంటానని చెప్తున్నాను. దేవుని స్తోత్రం. అందుకే మన దగ్గర ఉన్నాడు, అంతరంగంతో ఆయన ప్రబోధిస్తున్నారు. అందుకే ఆ గొప్ప దేవుడిని ఏం చేయాలంటే ఆ ప్రభువును తెలుసుకోవాలి. ఆ ప్రభువును గొప్పతనం తెలుసుకుంటే ఆ దేవుడు నీకు అర్థమవుతాడు. అందుకే మనం యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటి? ఆయన సృష్టికి ఆధారభూతుడు. ఆయన లేకుండా ఏది కూడా కాదు. మొట్టమొదటి సృష్టి పైన శక్తి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి మనం చూసినట్టయితే దేవుని వాక్యంలో మరి మార్కు సువార్తలో మనం చూస్తాం, నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. యేసుక్రీస్తులో గొప్పతనం తెలుసుకోవాలి. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం నుండి అక్కడ మనం చూసినట్టయితే యేసు ప్రభు గాలి తుఫాన్ని ఆయన ఆపడం జరిగింది. నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి, మార్కు సువార్త నాలుగు ముప్పై తొమ్మిది నుండి,
అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయి.
అందుకు ఆయన లేచి గాలిని గద్దించి ఆ ఊరకుండుమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి. Who is God? దేవుడు ఎవరు? యేసు ప్రభు గురించి తెలుసుకోవాలి. యేసుక్రీస్తు గొప్పతనం తెలియకపోతే నువ్వు క్రైస్తవత్వంలో అంతంత మాత్రమే. అందుకే నా దేవుడు, నేను నమ్మిన దేవుడు ఎటువంటి వాడు? యేసు ప్రభు శక్తి గల సృష్టిని కూడా శాసించాడు. ఓ సముద్రమా గాలి ఆకో. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి. గద్దించాడు ఆయన. ఆ ప్రకృతి శక్తిని, ఆ సముద్రంలో అలలు కూడా ఆయన గద్దించాడు. ఆయనలో ఉన్న గొప్పతనం అదే. దేవుని స్తోత్రం. అందుకే యోహాను ఒకటో అధ్యాయం మూడులో చెప్తున్నాడు, ఆ కలిగిన ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు అంటూ ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. అలాగే నాడు నిత్యము కూడా మన జీవితాల్లో శోధించబడేది ఏంటంటే డార్క్నెస్ అనేది దయ్యాలు. దయ్యాలతో కూడా చాలా మంది పీడించబడారు. ఎన్ని మందులు వేసిన తాకదు. సరైన దయ్యం పట్టుకుందనుకో కథమే కమ్మా. దయ్యాల శక్తి చాలా ఉంది, కానీ దయ్యములు కూడా ప్రభు అదుపు చేశాడు. దేవుని స్తోత్రం. దయ్యముల పైన శక్తి కలిగిన వాడు జీసస్ క్రైస్ట్. చప్పట్లు కొట్టండి. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, మార్కు ఒకటి ముప్పై నాలుగు, ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదివినట్లయితే, ఒకటి మార్కు సువార్త ఒకటి ముప్పై నాలుగు. ఏ పిల్లలు చదవరా మీరు?
మార్కు సువార్త ఒకటి ముప్పై నాలుగు.
అప్పుడు అనేక వ్యాధులచే బాధపడుచున్న వారందరినీ యేసు స్వస్థపరిచి పెక్కు దెయ్యములను వెళ్ళగొట్టెను.
అప్పుడు అనేక వ్యాధులచే బాధపడుచున్న వారందరినీ యేసు స్వస్థపరిచి ఆ పెక్కు దెయ్యములను వెళ్ళగొట్టు.
వెళ్ళగొట్టెను.
యేసు స్వస్థపరచ పెక్కు దెయ్యాలంటే చాలా దెయ్యాలు ఉన్నాయి, చాలా పట్టి ఉంటాయి. మన ఇళ్ళలో పడుకుంటే కూడా మంచాల కింద ఉంటాయి, అటుకు మీద ఉంటాయి, కనపడతాయి అంటే అయ్యి అమ్మా మనం చేసే అన్నీ చూస్తా ఉంటాయి, మాటలు ఏ మాటలు అన్నీ చూస్తాయి. ఈ మనిషి నాకు నాకు నచ్చినందుకు వెంటనే ఆమె మీద వాలిపోతాయి. పెక్కు దెయ్యములను అంటే దెయ్యముల పైన కూడా శక్తి కలిగిన వాడు యేసు ప్రభు. దేవుని స్తోత్రం. మొట్టమొదటి ఏంటి? సృష్టి పైన శక్తి కలిగిన వాడు. రెండవది మన ఆయన దెయ్యముల పైన కూడా శక్తి కలిగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకి చూసినట్లయితే మార్కు సువార్త ఏడవ అధ్యాయంకి వెళ్దాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో ముప్పై ఒకటవ వచనం నుండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి,
ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతము మీదుగా గెలియా గెలియా సముద్రము నద్దకు వచ్చెను.
ఆయన మరలా తూరు ప్రాంతమని విడిచి సీదోను దెకపోలి ప్రాంతం మీదముగా తిబేరియా సముద్రానికి వచ్చెను.
అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకుని వచ్చి వాని మీద చెయ్యించుమని ఆయనను వేడుకునిరి.
అప్పుడు వారు చెవుడు గల నత్తివారు ఒకని ఆయన వద్దకి తోడుకొని వచ్చి వాని మీద చేయించమని ఆయనను వేడుకొనిరి.
సమూహంలో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకుని పోయి వాని చెవులలో తన వ్రేలు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుక ముట్టి ఆకాశము వైపు.
సమూహములో నుండి ఆయన వారిని ఏకాంతమునకు తోడుకొని పోయి వారి చెవులలో తన వేళ్ళు పెట్టి ఉమ్ము వేసి ఆ నాలుకను ముట్టి అది. కాబట్టి ఈ విధంగా ప్రభువు స్వస్థపరిచాడు. అదిగో నత్తితనం ఉంది, చెవిడితనం కూడా ఉంది. ఈ నత్తితనం ఉన్నటువంటి వ్యక్తిని చెవిడు రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అటువంటి వ్యక్తిని ప్రభువు బాగు చేశాడు. అందుకే దయ్యాలు పట్టినాడు బాగు చేశాడు, వ్యాధిగ్రస్తుని బాగు చేశాడు. ఇంకా అనేక రీతిగా ప్రభు శక్తి. మొట్టమొదటి ఏంటమ్మా, యేసు ప్రభువు శక్తిని ఒకటి ఏంటి? ఈ సృష్టి పైన ఆయనకి శక్తి కలిగిన వాడు. రెండవది దయ్యాల పైన కూడా శక్తి కలిగిన వాడు. మూడవదిగా ఆయన వ్యాధిగ్రస్తుల దీర్ఘకాలిక వ్యాధుల్లో కూడా ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాలు బెతెస్దా కోనేటి దగ్గర కూర్చున్నాడు. కానీ యేసు ప్రభు ఆయన స్వస్థపరిచాడు. దేవుని స్తోత్రం. అలాగే నాడు ఎన్నో బలహీనత, ఎన్నో అనారోగ్యాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అవన్నింటినీ కూడా స్వస్థపరిచి నా దేవుడిని తెలుసుకోగలిగి ఉండాలి. అందుకని యేసు ప్రభు పేరుతో మనం ఎందుకు మనకి ప్రార్థన చేస్తున్నాం? ఇంత శక్తి కలిగిన వాడు కాబట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగనే పాపుల్ని కూడా, సిన్నర్స్ అంటే పాపుల్ని కూడా దేవుడు మార్చగల గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం. అందుకే మనం చూస్తున్నాం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పది వచనం మనం చదువుతున్నాం. అక్కడ మనం చూస్తే పాపిగా పిలువబడినటువంటి జక్కయ్య యేసు ప్రభు మాటతోని ఆయన హృదయం కరిగిపోయింది. జక్కయ్య, నేను నీ ఇంట్లో ఉండదలిసి అని చెప్పినప్పుడు ఆ చెట్టు దిగి కిందకు వచ్చాడు. ఆ చెట్టు దిగి వచ్చిన పెడితే అంటున్నాడు ఏమని? నశించిన దానిని. కానీ ప్రజలు ఏమన్నారు? పాపి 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 అంటున్నారు. అందుకే మన పాపాలు దేవుని దృష్టిలో పెద్ద ఏం కాదు. చాలామంది పాపిని పాపిని ప్రార్థన అదే పాపం. ఆమె ఎంత చెప్పేదే, నీ పాపం ఎటువంటి దేవుని దృష్టిలో సముద్రంలో కాకిరి అట్లాంటిది. నీ మొక్కి కానీ నువ్వు చేసే పాపం కాదు. అందుకే నువ్వు మంచిగా మాట్లా మారితే నువ్వు పాపం చేయవిగా. ఆ మంచిగా ఉండాలంటే దేవుని వాక్యం నీ హృదయంలోకి వెళ్ళాలి. అందుకే పాపాత్మను కూడా మా మార్చగల దేవుడు ప్రభు. దేవుని స్తోత్రం. చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పదకొండవ వచనం చెప్తున్నాడు. ఒక వ్యభిచార పట్టమైన స్త్రీని రాళ్ళతో కొట్టుకొస్తున్నారు. కానీ ఆయన అంటున్నాడు, అమ్మా నీకు నేను శిక్ష విధించను, ఇక నుండి నీవు పాపం చేయకు అంటాడు. అప్పుడు పాపం పోయింది ఆవిడికి. అమ్మా నేను పాపాత్మురాలు పాపాత్మురాలు ఏ ఇదే ప్రార్థన కాదు. నీ మనసు నీ హృదయం దేవునికి ఇష్టం, కానీ నువ్వు చేసిన పాపం ఆయన దృష్టిలో లెక్కే ఉండదు. కానీ పాపాలు చేయమని కాదు, కానీ దేవుని వాక్యం చేస్తుంది, హెచ్చరిక చేస్తుంది. నువ్వు పాపంలోకి వెళ్ళిపోతే ఇక పాపం నరకంలో పోతావు, ఆ అగ్ని ఆరదో ఇక వదిలేతే కుదరదు. కానీ హెచ్చరిక చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే మరి నశించిన దానిని వెదక రక్షించడానికి యేసు చప్పట్లు కొట్టండి. నశించిపోయిన మనుషుల్ని రక్షించడానికి వచ్చాడు. ఒక పాపితో పాపంతోనే మనుషులు నాశనం అవ్వరు. అందుకే మళ్ళీ ఏం చేశాడు ప్రభు? పశ్చాత్తాపం అనేది మనిషికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అందుకే కీర్తన గ్రంథం యాభై ఒకటో దావీదు కీర్తనలో మనం చూస్తున్నాం. యాభై ఒకటో దావీదు కీర్తనలో దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. ఏమని? పదిహేడవ వచనంలో, విరిగి నలిగిన మనసు దేవునికి, దేవా నేను అర్పించే బలి పశ్చాత్తాప పూరితమైన హృదయమే, విరిగి నలిగినట్టు
దేవా, నేను అర్పించు బలి పశ్చాత్తాపపూరితమైన హృదయమే హృదయమే విరిగి నలిగినటువంటి వినమ్ర వినమ్రతమైన
వినమ్ర వినమ్రతమైన హృదయముని నీవు అనాధారం చేయి.
హృదయమును నీవు అనాధారం చేయవు.
చప్పట్లు కొట్టండి. మనిషి విరిగిపోవాలి, మనిషి మార్చుకోవాలి. చేసిన తప్పు క్షమించుకుంటే దేవా నేను పాపమే నీకు మనసులో అనుకుంటే దేవుడు నీ పాపం తుడిచివేస్తాడు. అందుకని ఆయన పాపం ముందు నువ్వు చేసే పాపం పాపాత్మ క్షమించడానికి వచ్చాడు. ఆయన పరిశుద్ధ రక్తంతో ప్రతి పాపిని కడిగేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి. యోహాను రాసిన మొదటి పత్రికలు మనం చూస్తున్నాం, ఒకటో అధ్యాయంలో ఏడులో చెప్తున్నాడు, ఈ లోకంలో మానవ జాతిని అపవిత్రంగా ఉన్నటువంటి మనిషిని దేవుడు తన రక్తంతో కడిగేస్తున్నాడు, కడుగుతున్నాడు. అప్పుడు కడిగాడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం, ఇప్పుడు కూడా కడుగుతున్నాడు. ఎలా కడుగుతున్నాడు అంటే వాక్య రూపం ద్వారా. అందుకని ఆమెని ఉదక స్నానం చేయించాలి, వాక్యం అంటాడు పరిశుద్ధ పౌలు. నీవు తుడిచివేయబడుతున్నావు, పరిశుద్ధ పరచబడుతున్నావు, నిన్ను కనికరిస్తున్నాడు. అందుకని ఆమెను మచ్చగాని ముడతగాని లేకుండా ఆయన ఎట్టింది లేకోకుండా ఎఫెసీ ఐదులో ఇరవై ఆరులో ఇరవై ఏడు ఏడో వచనం చెప్తున్నాడు. ఆమె కడగబడాలి. ఎవరు ఆమె? ఆమె సంఘం కడగబడాలి. చూడు, ఒక చంటి బిడ్డ ఉంది, తల్లి నీళ్ళు గెలిచేలాగా ఏం చేసింది ఆవిడ? అప్పుడు అమ్మాయి వచ్చి మరి జాగ్రత్తగా అప్పుడు ఏం మల విసర్జన చేసుకుంది ఆ పిల్ల, ఏ చిన్నపిల్ల కాదు పసిబిడ్డ, ఆ చెమదగ ఏడుతుంది. తల్లి వచ్చినాడికి వెంటనే శుభ్రపరిచి మళ్ళీ కొత్త బట్టలేసి ఆ ఉయ్యాల తొట్టులో పడుకోబెట్టింది. అలాగే నాడు మానవ జీవితం మరి పవిత్రపరచబడాలి, దేవుని వాక్యంతో కడగబడాలి, పరిశుద్ధ చేయాలి. అందుకే నాడు ఈ బలమైన మాటలు. అందుకని యేసు ప్రభు మనల్ని పవిత్ర భావన పరచడానికి పిలుస్తున్నాడు. వాక్యం వింటేనే మనిషి మారుతాడు. వాక్యం వినకపోతే మనిషిలో డార్క్నెస్, చీకటి, పాపం అన్నీ దాగి ఉంటాయి. అందుకే ప్రక్షాళన చేసుకోవడానికి యేసు ప్రభు మనం పిలుస్తున్నాడు. దేవుని స్తోత్రం. అందుకే మన దేవుడికి ఎటువంటి అధికారం? ఒకటి సర్వ సృష్టి పైన అధికారం, రెండవది దయ్యముల పైన అధికారం ఉంది, మూడవది వ్యాధులపైన అధికారం ఉంది, నాలుగవది చెప్పాను కదా పాప పాపాత్ముల పైన కూడా ఆయన అధికారం ఉంది, ఐదవ చూసినట్టుది మరణం పైన అధికారం. చప్పట్లు కొట్టండి. అందుకే చనిపోయిన వాడిని లేపాడు, లాజరును లేపాడు, నాయన విధవరాల కుమారుని లేపాడు, సమాజ అధి అధికారి కుమార్తెను లేపాడు. అందుకే మనకి మన చుట్టూ కూడా ఒక చీకటి అనేటువంటి బాధ, భయం, మరణం చుట్టూ తిరుగుతుందంట. కిటికీల మీద కూడా ఎక్కువ చూస్తుందంట మరణం. మరణం పైన కూడా మనకి దేవుని ఆజ్ఞ లేకుండా ఎవరు ఏది జరగదు. అందుకే నాడు మరణం పైన కూడా ఇంకా చాలామంది అబ్బో కొంచెం చచ్చిపోతున్నాం అంటారు. అమ్మా గుండె టకట కొట్టుకుంటుంది, ఎవరు లేరు ఇంట్లో, అయ్య బాబాయ్ వెళ్ళిపోయి కానీ మంచిదని కొంచెం చచ్చిపోతున్నామా ఇంకా అని లేరా? ఇప్పుడు మనకి గుండె టకటకా టకడా కొట్టేసుకుంటే ఎలా ఉంటుంది మేడం? బలి కొట్టుకుంది అంటావా? చెప్పరా? టకటకా టకటకా కొట్టుకుంటుంది, చెమటలు కొట్టేసింది. ఇంకెవరు ఇంట్లో ఎవరు ఎవరు చూసినా బయటకు వచ్చింది ఎవరు కనపడతారు. దేవుడే నీకు జీవాన్ని పోస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన చనిపోయారు, తిరిగి లేచాడు. మరణం పైన కూడా ఆయనకి అధికారం. అందుకే నీవు నమ్మిన దేవుడు, మన నమ్మిన దేవుడు గొప్పవాడు. అందుకే నాడు యేసు ప్రభులో దేవుడు అంటాకేంటి ఈ ఐదు శక్తులు. దేవుని స్తోత్రం. ఈ లోకంలో ఎవరు చేయలే. దీర్ఘకాలిక వ్యాధులు కూడా బాగు చేశాడు, దెయ్యాలు కూడా ఎలగొట్టేశాడు, అదిగో సృష్టిపోయిన సముద్రాన్ని కూడా గద్దించాడు, అదిగో పాపాత్మి కూడా పాపిగా ఉన్నట్టు ఆ యొక్క జక్కయ్యను కూడా మార్చేసాడు. దేవుని స్తోత్రం. కానీ మరణించినట్టు లాజరును కూడా కమాన్ విత్ మీ అన్నాడు. అంతే. ఓ లాజరు నీవు బయటకే, పదకొండో అధ్యాయం నలభై నాలుగు చెప్తాడు ఆ మాట యోహాను సువార్తలో. ఓ లాజరు రా అంటే అర్థం ఏంటి? ప్రతి మనిషిని కూడా దేవుడు తన ఆదిని జన్మింపచేసిన దేవుడే, జీవింపచేసిన వాడు దేవుడే, మరణింపచేసిన వాడు కూడా దేవుడు. అయితే మరణించిన వాడు నన్ను విశ్వసించి ఈ లోకం జీవించిన వాడు చనిపోయిన నా దగ్గర ఉంటాడు. చప్పట్లు కొట్టండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో ప్రభు అంటున్నాడు ఇరవై ఐదు నుండి, అప్పుడు యేసు, నేనే పునరుద్ధానముని జీవముని, నన్ను విశ్వసించిన వాడు మరణించినను.
అప్పుడు యేసు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును.
అది చూసారా? ఆ జీవం ఉండగా జీవుండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికి మరణించడని దేవుని స్తోత్రం.
జీవముండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికి మరణించడని చెప్పాను.
అందుకే జీవం ఉండగా, అందుకే జీవం ఎందుకు, ప్రాణం ఎందుకు ఇచ్చాడు మనం దేవుని తెలుసుకోవాలి. ఒకటి, మనం జీవిస్తూ మన పని పాటలు చేసుకుంటూ దేవుని పైన ఆధారపడి జీవించాలి. దేవుని పని చేయకోకుండా, దేవుని పైన ఆధారపడుకోకుండా మనం ఎంత పని చేసినా కానీ మళ్ళీ కొలికి ఎక్కడికి వద్దంటే అక్కడికి లాస్కి వస్తుంది. నువ్వు మైనస్ కావాలంటే దేవుడిని అనుకోవాలి. చూడండి, అక్కడ సిలువ చూసేనట్టయితే పైన అక్కడ ఏం కనపడుతుంది? ప్లస్ కనపడుతుంది. అమ్మ ఇలా ఉందా అమ్మ? ఎవరైతే యేసుప్రభుని అంగీకరిస్తే ప్లస్ అంటే అన్నీ ఉన్నట్లు లెక్క. ఒకటైతే మైనస్, మైనస్ అంటే తీసేయడం అనమాట. ప్లస్ అంటే కలపడం. అర్థమైందా? కాబట్టి నువ్వు మైనస్గా ఉంటావా ప్లస్గా ఉంటావా చెప్పండి అమ్మా. అందుకే ప్లస్గా ఉండాలని చెప్పాడు. తూర్పు పడమర ఉత్తర దక్షిణానికి సిలువు పైన వేలాడి గొప్ప సత్యాన్ని చెప్పి ఏడు మాటలు పలికి సందేశాన్ని చెప్పాడు. నువ్వు ఆయన అంగీకరించకపోతే, ఆయన మాట వినకపోతే, ఆయనకి సత్యం తెలుసుకోకపోతే నువ్వు ప్లస్గానే ఉంటావు. కానీ అంగీకరిస్తే మైనస్గా మారు. అందుకే ప్లస్గా ఉంటావు ఆయన అంగీకరిస్తే. ఆయన కాదనుకుంటే మైనస్. ఒకటే ఒకటే గీత కుమార్, అర్థమైందా? ఒకటే గీత. ఆయన అంగీకరిస్తే రెండవ గీత, అంగీకరించకపోతే ఒకటే నడుస్తుంది ఎదురుకుండా. అదంతా ఏంటంటే అంత అంత ప్లస్సే కాదు మైనస్, అంతా నష్టమే. ఈ వారం అంతా, ఈ నెల అంతా, అయ్యి బాబు పోయిన సంవత్సరం పండగ చేసిన అప్పులు కూడా ఈ సంవత్సరం అయినా కానీ తీరదు. నువ్వు ఆయన బట్టి ఉంటే నీకు అప్పులు సొప్పులేవు. నువ్వు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, నీ దుక్కుడిద్దలు ఏ నీకున్న సమస్తం దీవించబడతావు. అందుకే నాడు నీ ఇంట్లో ఏవైతే ఉన్నాయో అన్నీ ఆయనయే. చెప్పకొట్టండి, అన్నీ ఆయనే. ఆయన జ్ఞానంతో తయారు చేయబడిన నీ ఇంట్లోకి వచ్చింది. ఎన్ని అనుభవిస్తూ కూడా దేవునితో ఉండి కూడా దేవుని తెలుసుకోకుండా ఈ అజ్ఞానాంధకారం చీకట్లో ఉంటే లాభం లేదు. అందుకే నేను లోకానికి వెలుగాను, మీరు కూడా వెలుగాను. ఆ వెలుగైన క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు మనం వెలుగుగా మారుతాం. వెలుగు దగ్గరికి ఒక ఇంకా గుడులు అన్నీ లైట్లు ఉన్నాయి. అయ్యో మొత్తం ఆగిపోతే అంతా చీకటి. సో వెలుగు ఉండబట్టి చాలా జాగ్రత్తగా బైబిల్ చదువుతున్నారు చక్కగా. ఎవరైతే అర్థమవుతుంది. నువ్వు కాబట్టి ఐదు రూపాయలు పెడితే వస్తుంది, ఎక్కడో జారిపోయిందంట, గంట ఎతికినా కానీ దొరకల. ఒక ఆవిడైతే రెండు అర్ధ రూపాయలు ఎంత అవుతాయి? రూపాయి. నాలుగు అర్ధ రూపాయలు వేసింది కా కానుకో ఆవిడ. అంటే ఆవిడ లెక్క ఎంత?
అమ్మా ఆవిడ వేసిన ఆవిడ ఎక్కడ లేదు, అక్కడికి పరలోకం వెళ్ళిపోయింది. చెప్తున్నాను నిజమే. ఈ దేవునికి ఇచ్చటంలో కూడా మనం ఎదుగుతాం. మనకి ఏమి ఇచ్చాడు? అన్నీ ఇచ్చింది ఆయనే. ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన చేతులు మనం బలంగా మన చేయి పెడితే ఆయన ఏడెట్లుగా మనం దీవిస్తాడు. అటువంటి మనస్సు, అటువంటి సృష్టికర్త దేవుడు, ఆది స్వరూపైన దేవుడు, అంతరంగమైన దేవుడు, నిత్యం నిన్న నేడు ఏకరీకతన దేవుడిని మనం వెంబడిస్తూ నిజమైన క్రైస్తులుగా, యేసుప్రభు బిడ్డలుగా, యేసుప్రభు అనుసరించే క్రైస్తులుగా, దేవుని బిడ్డలుగా జీవించడానికి ఆ శక్తి దయచేయమని ఆ ప్రభుని మనసారి వేడుకుందాం. ప్రభు దేవుడి వాక్యం మన హృదయం ఫలింప చేయను గాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.